Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి మున్సిపల్ నాలుగో వార్డులో భాగమైన వెంకట్రామ్ నగర్ ఒడ్డెర కాలనీలో సీసీ రోడ్ పనులు నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత పాలకుల కాలంలో ఏనాడు అభివృద్ధికి నోచుకోలేని వెంకట్రామ్ నగర్ ఒడ్డెర కాలనీ శాసనసభ్యులు మదన్ మోహన్ గెలిచిన ఏడాదిన్నర కాలంలోనే ప్రత్యేకంగా చొరవ తీసుకొని సీసీ రోడ్ శాంక్షన్ చేయించినందుకు మదన్ మోహన్ కి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మన ఎల్లారెడ్డి నాలుగో వార్డులో భాగమైన వడ్డెర కాలనీకి వచ్చినాం. ఇక్కడ గత 10-15 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేని మన ఎల్లారెడ్డి మున్సిపల్ ఈరోజు గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఈ గ్రామం, ఈ వడ్డెర కాలనీ అనేది కేవలం నాయకులు ఎలక్షన్లప్పుడు ఓట్లకు వస్తారు తప్ప ఇక్కడ వీళ్ళ పరిస్థితులు కానీ, వీళ్ళ డ్రైనేజీలు కానీ, రోడ్ల గురించి కానీ తెలుసుకున్న నాదులు లేరు. కానీ మన శాసనసభ్యులు కేవలం గెలిచిన 16 నెలల లోపలనే ఇక్కడికి ఒక 120 మీటర్ల రోడ్ శాంక్షన్ చేయించినందుకు గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై మదన్ అన్న.